మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ధర్మపూర్ నియోజకవర్గ ప్రెస్ మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ నిన్న జగిత్యాల్ లో జరిగినటువంటి టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ సమావేశంలో వారి వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు మాట్లాడిన మాట భాష ఏ విధంగా మాట్లాడిందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడాడు వాళ్ళంతా ధర్మంగా పది సంవత్సరాల రాజ్యం పరిపాలించడం ఏ యొక్క పార్టీ ఎమ్మెల్యేకి ఇలాంటి ఆశలు చూపెట్టకుండా కండువలు తప్పలేదు సామాన్య ప్రజలకు కూడా మేము మంత్రులం కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి మేము అందుబాటులో ఉన్నాము మేము ఈ ఉద్యమంలో నడిపేటప్పుడు ఉద్యమ పార్టీ నాయకులుగా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ రావు గారు కానీ కవితక్క గారు ఇచ్చిన మాట వంద వంద శాతం ఉద్యమంలో ఎన్నికలకు రెండు వేల పద్నాలుగు ముందు ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ ఇచ్చిన మాట మొత్తం అన్ని అమలు చేసినాము రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవ పెద్ద రేవంత్ రెడ్డి గారి మీద ఏకవచనంతో ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి కేటీఆర్ కొంచెం ఒళ్ళు నాలుగ దగ్గర పెట్టుకొని మాట్లాడు ఫస్ట్ నీ ఇల్లును సక్రమించుకో సరి చేసుకో నీ ఇల్లును నీ బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ ఏదైతుందో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల లోపట నీ పార్టీ అడ్రస్ ఎక్కడ ఫస్ట్ అది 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 పునరాలోచన చేసుకో బంగారు తెలంగాణ మాట్లాడినటువంటి మీ బిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల లోపట తెలంగాణ ప్రజలు ఎందుకు ఆ ఈ గతి మీకు ఆ గతి తీసుకొచ్చిందో ఒకసారి దాని మీద పునర్పాలోచన చేసుకుని దాని పరంగా మీరు జిల్లాల వారిగా సమావేశాలు చేసుకొని తన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత మీపై ఉండే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆరు నెలల క్రితం ఎన్నికలు జరుగుతున్నా వచ్చిన ఓట్లు ఎందుకు ఆరు నెలల తర్వాత జరిగిన ఓట్ల లోపల మాకు మా ఓట్ల సంఖ్య ఎందుకు తగ్గింది ప్రజలలో ఏ పార్టీకైనా ఏ నాయకునికైనా కూడా ప్రజలు ఇచ్చే ఓటు అనేది మ్యాండేటర్ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్నాక ఎలక్షన్ కోడ్ రాకముందు మేము ఎన్ని ఎన్నికల్లో మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీ పథకాల పట ప్రజలకు ఇచ్చిన మాటలు నాలుగు గ్యారెంటీ పథకాలు అమలు చేసే ప్రక్రియ ప్రజలలో మేము తీసుకుపోగలిగాం కాబట్టి మేము ఎనిమిది పార్లమెంటు అభ్యర్థులను తెలంగాణ ప్రజలు మనకి గెలిపియడం జరిగింది రెండు పార్లమెంటు అభ్యర్థులు మెదక్ గాని అదేవిధంగా మహబూబ్ నగర్ గానీ చాలా దగ్గరలో ఓడిపోవడం జరిగింది బీజేపీ గెలిచిన స్థానాల్లో పాటు మా స్థానం ఎంత పర్సెంటే వాళ్ళకు మాకు తేడా ఎంత ఒకటి పర్సెంటేజ్ తెలంగాణ ప్రజలు మాకు మేము రెండో స్థానంలో ఐదు పర్సెంట్ నాలుగు పర్సెంట్ మూడు పర్సెంట్ రెండు పర్సెంట్తోనే మేము ఓడిపోవడం జరిగింది సీట్లలో అంటే తెలంగాణ ప్రజలు క్లియర్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము మద్దతుగా ఉన్నామనే విధంగా ప్రజల యొక్క మద్దతు ఉండే విధంగా మాకు నిర్ణయాలు ప్రజలు చేయడం జరిగింది మన కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావుకు మీ బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అని చెప్పి ఫస్ట్ దానికి జవాబు చెప్పు మేము ఏ పార్టీలో కనువలు కప్పలే ఆ పార్టీ వచ్చి మెజ్జి చేసింది కాంగ్రెస్ పార్టీ వారు స్వచ్ఛందంగా వచ్చిందని చెప్పి అంటున్నారు నేను చెప్తున్న కేటీఆర్ గారికి కేసీఆర్ గారికి అదేవిధంగా హరీష్ రావు గారికి స్వచ్ఛందంగా మీరు ఎలాంటి వేరసారాలు చేయకుండా ఎలాంటి తాయిలాలు ఇవ్వకుండా మీరు రెండు వేల పద్దెనిమిది తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్పించుకున్నారా మీరు అనైతికమైన విలువలు విలువలు లేకుండా అనైతికంగా మీరు ప్రవర్తించి ఒక ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ ప్రగతి భవన్ లో ఫామ్ హౌస్ లో వండుకొని అప్పుడు ప్రజలతో ఎన్నికోబ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉన్నటువంటి ఒక అపోజిషన్ లీడర్ ఒక దళితుడు ఉన్నాడు అక్కడ బట్టి విక్రమార్కు ఆయన నాయకత్వంలో అపోజిషన్ లీడర్లు ఉన్నటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ అపోజిషన్ పార్టీ నాయకులు ఎమ్మెల్యేలందరూ కూడా మీరు ఇష్టానుసారంగా మీరు కండువలు కప్పి మీ పార్టీలో చేర్పించుకొని ఇలా మీరు మాట్లాడు మాటలు మాట్లాడితే ఎట్లా కేటీఆర్ గారు మీరు ఇది ఇంతవరకు సమయం తెలంగాణ ప్రజానికి మొత్తం కూడా చూస్తాను నేను మాట్లాడే మాట ధోరణి మాట్లాడే పద్ధతి చూస్తుంది ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి ఎన్నికల్లో మాట్లాడినటువంటి మాటను వాళ్ళు వీడియో ద్వారా సెల్ ఫోన్ వీడియో ద్వారా పెడుతున్నా ముఖ్యమంత్రి గారు ఏమన్నారు ఆగస్టు పదిహేనవ తారీఖు లోప రైతుల రుణమాఫీ బాసర సరస్వత అమ్మవారు సాక్షిగా దైవ సాక్షిగా మొన్న ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేను లోపు పూర్తి ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మొన్న ఇచ్చిన మాటను మొన్న లో ఆమోదం తెలిపిండు రేపు ఆగస్టు పదిహేను తారీఖు ప్రతి అందరి అకౌంట్లో ఉన్న ఒకట రైతులకు పూర్తి ఏకాలంలో రుణమాఫీ చేపించే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిది ప్రభుత్వాన్ని అన్న విషయం విధంగా వారు ప్రకటన చేసిండు మరి మీ ముఖ్య అప్పుడు ఉద్యమంలో పార్టీ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడిన మాట నువ్వు పది సంవత్సరాల రాజ్యం వెళ్ళావు కదా

you <laughs>

ఒక రాచరిక పరిపాలన ఈ రాష్ట్రంలో అందించి నేనే రాజును నేనే మంత్రిని నేనే ఎమ్మెల్యేలు నేనే కలెక్టర్లు నేనే పోలీసు అనే విధంగా కేసీఆర్ పరిపాలన అందిస్తే ప్రజలు చేదరించుకొని గుణపాఠం చెప్తే మీరు వచ్చి అలా వీడియోల సెల్ఫోన్ల మీ టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయక కార్యకర్తలకు వినిపించే విధంగా మీరు సమావేశాలు ఏర్పరచుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కేటీఆర్ అడుగుతున్నాం ఇలా వీటన్నిటికి సమాధానం దగ్గర అని అడుగుతున్నాను నేను మేము అధికారంలో వచ్చే ఏడు నెలల మేము ఇచ్చినటువంటి నాలుగు గ్యారంటీ పథకాల్లో పట నూటికి నూరు శాతం రైతుల రుణమాఫీ రేపు పదిహేనవ తారీఖు అమలు అవుతుంది మిగతా గ్యారెంటీ పథకాలు వంద వంద శాతం రేపు అమలు చేసిన తర్వాతనే రేపు నాలుగు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్లో ప్రజల ప్రజలు ముందుకెళ్లే విధంగా మేము ప్రణాళికతో ముందుకెళ్తున్నాం మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దేవుడు నోరిచ్చిండు కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడతా ఒక రెండు నెలలు ఒప్పికబట్టని అంటాడు రెండు నెలలు ఒప్పికబట్టే అంటాడు ఎందుకు రెండు నెలలు ఆయనతో మొత్తం ఉన్నాయో ఉన్నటువంటి ఆయా ఆయన నాయకత్వం మొత్తం ఖాళీ అవుతుంది కావచ్చు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం మీడియా సమావేశం ద్వారా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ధర్మపురి ప్రజల ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశ శాసనసభ్యులుగా గవర్నమెంట్ గొప్పగా ఏదైతే కేటీఆర్ మాట్లాడే మాటల విషయంలో పట ఫస్ట్ మీరు ఉద్యమంలో జరుగుతున్న సందర్భంలో ప్రజలకు ఇచ్చిన మాట ఏది అమలు చేయలేదు దళితుని ముఖ్యమంత్రి చేస్తాను అమలు చేయలే దళితులకు మూడెక్కలు భూమి ఇస్తానన్నారు దళితులు పేదవాళ్ళకు భూములు ఇవ్వలే అదే విధంగా కేజీ టు పీచీ ఉచిత నిర్బంధ విద్య ఇస్తాను అదే అమలు చేయలే ఇంటికో ఉద్యోగం ఇస్తాను అదే అమలు చేయలే నేను నీళ్ళు ఇవ్వకపోతే ప్రతి ఇంటింటి గడప గడపకు నేను నీళ్ళు ఇవ్వకపోతే ఓట్లాడగా అదే అమలు చేయలేదు రైతుల రుణమాఫీ విషయంలో పట్ల ప్రతి రైతును లక్షాధికారిని ఇస్తా ప్రతి లక్ష ఎకరాలకు మేము నీళ్ళు ఇస్తాం సాగునీరు అని చెప్పి మాట్లాడిన మాట ఏది అమలు చేయాలి కష్టపడికి ఆరు గల్ పంట పండిస్తే రైతాంగం కిట్టాము వడ్లు అమ్ముకోవడానికి పోతే మొత్తం రైతులంతా మిల్లర్ లేకపోయే పిల్లు దోసుకున్నంత దోసుకో కిలో దోసుకుంటావా రెండు గిళ్ళు దోసుకుంటావా ఐదు గిల్లు దోసుకుంటావా మిల్లర్ దగ్గర మిల్లర్లు ఏ ఒక్క మిల్లర్ కూడా ఏ అధికారి కూడా చెప్తే కూడా చెప్పని పరి ఈ నెల ఏ ఒక్క ప్రజాప్రతినిధి టిఆర్ఎస్ పార్టీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గారు మాత్రం చెప్తే ఈ నెల పరిష్కారం ఇష్టానుసారంగా అనుసారంగా వాటి కోరుకోటి సెంటర్ లోపట మరి కటింగ్ చేస్తే ఒక్క రోజైన మాట్లాడినా మిల్లర్ ఏ మిల్లర్ గారు చర్య తీసుకున్నాడా ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ గాని కేటీఆర్ గాని వారికి సంబంధించినటువంటి నాయకులు ఇలా పార్టీలో విషయం విషయంలోపట ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడేటప్పుడు పది సంవత్సరాల్లో కూడా ప్రజలకు ఇచ్చిన మాట మేము ఎక్కడైనా అమలు చేసిండో గుండె మీద చేసుకుని ఒక్కసారి కేటీఆర్ చెప్పమని అంటే దమ్మముట్టే యా జగిత్యాల జిల్లా ఉన్నటువంటి ఏదైతే ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు వచ్చి చెప్పానండి ఇప్పుడు మేము వీడియో ముంగం కదా ఆ వీడియోలు ఇచ్చినటువంటి మాట ఏదైనా ఒకటి అమలు చేసిందా కేసీఆర్ చెప్పండి ఒక్కసారి రేపు రాబోయే రోజుల్లో కూడా స్థానిక ఎన్నికల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు కర్ర వాసి ఏ విధంగా అయితే మన వార్త వెట్టిల్లో పార్లమెంట్లో రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మీకు ఏ విధంగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రోజు రైతులంతా కూడా ప్రతి ఒక్క రైతు రేపు పదిహేనో తారీఖు రుణమాఫీ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట అమలు అయిన తర్వాత రైతుకు అండగా ఉండే విధంగా రైతు చేయుత్వ పథకం కానీ రైతులకు బోనస్ ఇచ్చే విషయంలో కానీ రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాలా కూడా మేలు జరిగే ఆలోచన పరంగా ముందుకు వెళ్తున్నది ఈరోజు ఈ రోజు మీరు మా మీడియా మిత్రులకు చెప్తున్నా రోజు రాష్ట్ర మీడియా కానీ జిల్లా మీడియా కానీ నిజవర్గ మీడియా కానీ ఎంత స్వేచ్ఛగా మీరు పనిచేస్తున్నారు ఎంత స్వేచ్ఛ అయిన వాతావరణం ఉన్నది ఇలా ఇలా గ్రామాల్లో పట్ల కానీ మండలాల్లో పడి కానీ ప్రజలు ఏ అధికార దగ్గర రెవెన్యూ అధికారుల దగ్గర పోలీస్ సిబ్బంది దగ్గర ఎవరైనా ఏ నాయకుడు అయినా పోయి నువ్వు ఏ పార్టీ అని అడుగుతున్నదా నేరుగా ప్రజలకు అధికార దగ్గర పనిచేసుకునే వాతావరణం ఏర్పడదా ఏర్పడదా ఒకసారి చెప్పమనండి కేటీఆర్ నీ పది సంవత్సరాల రాజ్యం మీద రాబోయే కాలం బంగారు భవిష్యత్ అని చెప్పి పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని ప్రగతి భవన్లు కట్టుకొని సెక్రటరీలు కట్టుకొని మళ్ళా ముఖ్యమంత్రి మీ మా యువరాజు ముఖ్యమంత్రి అని ఆ పార్టీ నాయకత్వం ఇక్కడ పోయింది ఆ నిమ్మడున్నటువంటి నాయకులు ఎక్కడ వేయ ఇలా పరిస్థితి ఎక్కడ దిగజారిపోయింది ఏడో ఉన్నారు మీరు మీ అడ్రస్ ఎక్కడ ప్రజలలో పోయే పరిస్థితి మీరు మాట మాట్లాడితే మా ముఖ్యమంత్రి గారి మీద బుర్జల కార్యక్రమం మాట మాట్లాడితే ముఖ్యమంత్రి గారితో ఏకవచనంతో మాట్లాడి మాట్లాడు ఏమని మాట్లాడినా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లంచం ఇచ్చి జైలు వేయండి అని మాట్లాడు మాట్లాడినా మరి మీ కవిత మా జైలు పోయింది దానికే మాట్లాడతామన్నా దేనికి జైలు పోయింది మీ కవిత దేని జైలు పోయింది సభ్యం సమాజం తలవంచుకునే విధంగా ఒక స్త్రీ మహిళా సోదరి మన అయ్యి ఒక లిక్కర్ స్కామ్ లో ఉంటే మొత్తం యావత్ టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొదలు పెడితే మొత్తం ప్రజలంతా తలవంచుకుని తెలంగాణ ప్రజలు తల వంచుకునే విధమైనటువంటి ఇష్యూల జైల్లో వై కూర్చున్నది ఇప్పటికి దాని జవాబు చెప్పండి నువ్వు ఇచ్చిన మీ మీ యొక్క నాయకత్వం పది సంవత్సరాల లోపల ప్రజలకు బెయిల్ చేసిన ఒక కార్యక్రమం ఎక్కడ చెప్పమని నేను మీరు బలహీన వర్గాలకు కానీ దళితులకు కానీ మైనార్టీలకు కానీ క్రిస్టియన్ వర్గాలకు కానీ అన్ని వర్గాలకు రైతాంగానికి కానీ నిరుద్యోగ యువకులకు కానీ మహిళా సంఘాలకు కానీ మహిళా సోదరి మనులకు కానీ ఈ కార్యక్రమం మేలు చేసిన చెప్పామని ఒక ముఖ్యమంత్రి పరిపాలన చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పరిపాలించినటువంటి కేసీఆర్ ముఖ్యమంత్రిని కలవాలంటే కలిసే పరిస్థితి ఉండేనా వాళ్ళ వాళ్ళ మంత్రులు కలిసే పరిస్థితి ఉండేనా వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి ఉండేనా ఈ ట్విట్టర్ ఉన్నాడు కదా ఈ ట్విట్టర్ రాజు దొరుకుతాడు ప్రజలకు వెళ్ళి దొరుకుతాడు ట్విట్టర్ రాజు దొరుకుతాడా అన్న మా మీడియా విచారడతా ట్విట్టర్ రాజు వాళ్ళ సామాన్య ప్రజలతో దొరుకుతాడా ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి ఏ టైం చెప్పండి ఆ టైం ఇక్కడ నుండి ప్రజల సమస్యల విషయంలో నేరుగా ఇసుకపోయి నేను కల్పిస్తా కలిపి మీరు ఒకసారి టైం చెప్పండి ప్రజలకు సంబంధించిన నేను ఇక్కడ ఇలా ధర్మపురి వర్గానికి విషయానికి వస్తే సుమారు పదమూడు పద్నాలుగు సార్లు కలిసిన ముఖ్యమంత్రి గారు మా చెగ్గ్యాం సంబంధించిన రైతుల సమస్య రైతులు నేరుగా ఇసుకపోయి ముఖ్యమంత్రి నేరు పెట్టి నేను ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజలు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి ప్రజలకు అందుబాటులో ఉండాలి వంద వంద శాతం ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో మన ప్రయత్నం ఉండాలి మన ఆలోచన విధానం ఉండాలి మీరు ఆ రోజు ఉద్యమం లోపల మీకు ఎన్నో వెన్నున్నటువంటి ఎవరు మొదలు నిరుద్యోగ యువకులు రెండు రోజులు ఉపాధ్యాయులు మన ప్రభుత్వ ఉద్యోగులు ఇలా నిరుద్యోగ యువకుల పరిస్థితి అన్ని పది సంవత్సరాలు లోపల చెప్పండి నేను చాలా ఇంటికి మీరు ఇచ్చిన ప్రశ్న ప్రశ్నపత్ర లీకేజ్ విషయంలో విషయంలోపట కేటీఆర్ పిఏ ఉన్నాడా లేడా ఆ రోజు ఉన్నటువంటి వాస్తవాలు మీడియా ద్వారా పత్రికల ద్వారా వాస్తవాలు బయటకెళ్తే దాని ఎందుకు ఎంక్వైరీ జరిపించాలి అప్పుడు మీరు నీ దగ్గర పనిచేసే పిఏ అన్నట్టు ప్రశ్న పత్రాలు లీకేజ్ లోపల సూత్రధారి పాత్రధారిగా ఉన్నటువంటి ఆ ఒక పిఏ మీద ఎందుకు చర్యలు తీసుకునే కేటీఆర్ అడుగుతున్న నిరుద్యోగ యువకుల యొక్క భవిష్యత్తు కష్టపడి చెంటోడ్చి పరీక్షలు రాస్తే పరీక్షల యొక్క ప్రశ్న పత్రాలు లీక్ అయితే కష్టపడి చదువుకున్న విద్యార్థి భవిష్యత్తు ఏం కావాలని అడుగుతున్నా డబ్బులు లేక హైదరాబాద్ కోచింగ్ సెంటర్లలో కుటుంబంలో ఆధారం ఉంటే ఉన్నాయి అమ్ముకొని అక్కడ కోచింగ్ తీసుకుంటే తిరగ ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్ రాసిన వెంబడే ప్రశ్న పత్ర లీకేజీ మళ్ళీ రద్దు చేస్తున్నామంటారు ఆ నిరుద్యోగం యొక్క ఆ యువకుని యొక్క ఆ చెల్లె ఆ తమ్ముడి యొక్క ఏంది ఏంటని అడుగుతున్నా నువ్వు కాదా కేటీఆర్ బాధ్యత ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా హరీష్ రావు కాదా ఉపాధ్యాయుల గ్రామాల్లో గ్రామీణ ప్రాంతంలో పేద గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకుంటే ఉపాధ్యాయులు రెండు వేల పద్నాలుగు ముందు ఏమని చెప్పింది ఎక్కడ పోయినా కూడా మీ తల్లిదండ్రులు చెప్పండి తెలంగాణ వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయి పిల్లలకు తెలంగాణ వస్తే భవిష్యత్తులో మీరు ఉన్నతమైన ఉన్నటువంటి అవకాశాలు తెలంగాణ వస్తే ఎదురు అని మాట్లాడి బోధన చేసి క్లాసులలో పడి తెలంగాణ కోసం ప్రత్యేకంగా మాట్లాడిన ఉపాధ్యాయుల పరిస్థితిని పది సంవత్సరాల లోపల అంటున్నాను ఏ ఒక్క ఉపాధ్యాయు టీచర్ని పట్టించుకున్నావా అంటున్నా ఏ ఒక్క డిఎస్సి చేసినామని అడుగుతున్నాను వాళ్ళకు న్యాయపరంగా రావాల్సినటువంటి సర్వీస్ లో ఉన్న ప్రమోషన్స్ కూడా ఇవ్వలేను పది సంవత్సరాల లోపట ఇది వాస్తవం కాదా కేటీఆర్ అడుగుతున్నా నిరుద్యోగ యువకులతో జీవితాలతో చిలకాట వాడుకుంటావు ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగాల పక్కన పెట్టి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ఉద్యోగస్తుల యొక్క ఉద్యోగుల ప్రమోషన్ పాలసీల విషయంలో కానీ సర్వీస్ మ్యాటర్ల విషయంలో కానీ వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీ విషయంలో కానీ ఎక్కడ కూడా నువ్వు మాట్లాడవు పేదవాళ్ళకు చెందాల్సినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎక్కడ దారి ఇచ్చినావు కాళేశ్వరం దారి ఇచ్చినావు రైతులకు సంబంధించిన వడ్లు కష్టపడి వడ్లు పంట పండిస్తే మిల్లర్లు కటింగ్ పేరు మీద దోసుకుంటే ఓ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క మిల్లర్ లైసెన్స్ రద్దు చేసినావని అడుగుతున్న కేటీఆర్ ను చర్యలు తీసుకున్నావా ఎంక్వైరీ చేసినావా అట్లా కూడా ఒక రైతుకు అన్యాయం కూడా మాట్లాడలేదు ఇన్ని విధాల పది సంవత్సరాలు అన్ని వర్గాలకు నష్టం చేసి అన్ని ప్రజలకు నష్టం చేసి ఏం మాట్లాడింది ఎలక్షన్స్ ఆరు నెలల ముందు ఎన్నికలకు రెండు నెలల ముందు ఏం మాట్లాడు ముచ్చటగా మూడోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటాడు ఆ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది రాహుల్ గాంధీ ఏం చేసి రాహుల్ గాంధీ గురించి మాట్లాడేస్తాయని కేటీఆర్ రాహుల్ గాంధీ ఒక వీడియోస్ చూపెడతాను ఇదే తెలంగాణ కోసం మీ తండ్రి మీ కుటుంబం అంతా మీరు అర్థమై సోనియమ్మ తల్లికి అమ్మా సోనియమ్మను తెలంగాణ ఇచ్చిన అని చెప్పి ధన్యవాదాలు చెప్పి టీవీ చెప్పిన రోజు ఏమైంది అంటున్నా అసెంబ్లీ సాక్షిగా చట్ట సభలో సోనియా గాంధీ గారు వల్లనే తెలంగాణ వచ్చింది అని చెప్పి నువ్వు అభినందనలు కృతజ్ఞత తెలిసిన రోజు గుర్తు లేదా అంటున్నా ఇలా కాంగ్రెస్ పార్టీని మాట్లాడేటటువంటి నైతిక విలువ ఎక్కువ ఉన్నది అంటున్నా నేను రెండు వేల నాలుగులో నువ్వు ఒప్పందం గురించి మాట్లాడే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ టీఆర్పీ టీఆర్ఎస్ పార్టీ ఒప్పందం గురించి ఎవరు కాంగ్రెస్ పార్టీ మరి రాయశేఖర్ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి ఎవరే లేదు మీ బావ హరీష్ రావు లేదా గులాం నబీ తో మీ అది మీ కేసీఆర్ మాట్లాడలేదా రెండు వేల నాలుగు అప్పుడు కాంగ్రెస్ పార్టీతోని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వాస్తవాలు ఈ విధమైన వాస్తవాలు ఉంటే తెలంగాణ గడ్డ మీ పుట్టినందుకు ఆ తెలంగాణ ఆశ సెల్ సెల్ఫోన్ ఇట్లా తీసుకుంటా ఇట్లా చూపెట్టుకుంటా మాట్లాడతాడు వీడియో చూపెట్టుకుంటా నువ్వు చెప్పు దేనికంటే దానికి సిద్ధమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామ గ్రామాలకు సిద్ధమే పది సంవత్సరాల లోపల అన్ని వర్గాలను నిర్విర్మించేసిన మాట వాస్తవం కాదని చెప్పి అంటున్నాను మీ ఎమ్మెల్యేలు ఎవరైతే కడవలు కొట్టుకున్న ఎమ్మెల్యేలు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తలేరు స్వచ్ఛ వాళ్ళ వాళ్ళిచ్చే వాళ్ళే ఒకరి తర్వాత వాళ్ళు వచ్చి కడవలు కప్పుకుంటున్నారు మా రాష్ట్ర నాయకుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నోరు దారి ఇంకోసారి ఇష్టాంతరంగా మాట్లాడితే జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ కార్యక్యకర్తలు ఎట్లా బుద్ధి చెప్పాలి అట్లా బుద్ధి చెప్తారనే విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటూ మనం మొన్నటి వరకు రాజ్యం ఒక ఈశ్వరుడు బయట ఒక ఈశ్వరుడు నిన్న మాట్లాడుతున్నాడు కరీంన ప్రెస్ క్లబ్ లో ఉద్యోగుల నోటిఫికేషన్ గురించి జాబ్ మేళా గురించి మాట్లాడతాడు మా మీడియా మిత్రులంతా ధర్మపురిలో రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ ఎస్సీ రిజర్వుడ్గా కేటాయించిన తర్వాత ఎస్సీ నాయకత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి వారి మధ్యలో మీరున్న మీడియా మిత్రులు మీరు అందరూ కూడా సాక్ష్యం మీరే ఆ ధర్మపురి లక్ష్మీసింహ స్వామి దేవుడే సాక్ష్యం ఈ ధర్మపురి లోపల మాజీ మంత్రి కొప్పులీశ్వర్ వారి సతీమణి వారి టిఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకత్వం అంతా ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీనరసింహ స్వామి లో జాబ్ మేళా పెట్టి అనేక సందర్భంలో జాబ్ మీద పెట్టి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినో ఒక శ్వేతపర్తను విడుదల చేయమని కొప్పురీష్ మన ధర్మపురి నియోజకవర్గాల నుంచి ఇచ్చినటువంటి ఆరు మండలాలు నూట నలభై గ్రామాలకు అంటే కొత్తగా ఏర్పడ ఎండపల్లితో ఏడు మండలాలు మన నీళ్ళు ఎక్కడికి పోతాయో చెప్పమాను కొప్పురీశ్వర్ను మేడాల రిజర్వాయర్ నుంచి చెప్పదండ నియోజకవర్గం నుంచి కడినర్ మిడ్మానర్ నుంచి సిద్దిపేటకు దొరగారికి సిసిల్ల దొరగారికి గజ్వల్ దొరగారికి నీళ్ళు పోతాయా పోవా గుండె మీద చేసుకుని లక్ష్మీరణశ్వర స్వామి క్షేత్రం లక్ష్మీ స్వామి నియోజకవర్గము లక్ష్మీ స్వామి దైవ సాక్షిగా అందరం ఆ స్వామి పాదాల కట్టుకుంటే ప్రజలు ప్రజలందరూ నేనైతే స్వామివారి దండం పెట్టుకుని బయటకు వెళ్తా నేను పొద్దున ఈ ప్రజలు ఇచ్చిన ఇంటి మీద నిలబడి ఏమైతే దేవుడా మీరు మీ ఆశతో ఈ ఇంట్లో ఉంటానా ఇలా ప్రజలకు మనిషి చేసినట్టు నాకు ధైర్యాన్ని శక్తిని అని చెప్పి దేవుని దండం పెట్టుకుని బయటకు వెళ్తా నువ్వు చేసిన పని చెప్పా ఈశ్వర మన నీళ్ళు పట్టుకపోతుంటే నువ్వు ఒక్క రోజన్నా ఇక్కడ వెయ్యి ఎకరాల భూమి లింక్ టు అని రైతుల భూములు గుంజుకుంటా అంటే ఎకరానికి ఇరవై లక్షల కంటే తక్కువ లేని భూములు ఎకరానికి ఎనిమిది లక్షల రూపాయలు నువ్వు ఇప్పించిన ఘనత నీది కాదా పక్కనే నిజవర్గం చెప్పదని నియోజవర్గం ఉంటాడు మేడిపల్లి సత్యం మాజీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆపోజిషన్ పార్టీ లీడర్ ధర్నా చేస్తాడు నీ ఎమ్మెల్యే అక్కడ రవిశంకర్ ఉంటాడు అక్కడ ఇరవై లక్షలు ఇక్రమిస్తాడు నువ్వు మంత్రిగా ఉంటావు మా పార్టీ నాయకుడు కూడా ధర్నాలు నిరసనలు చేస్తే అక్కడ ఇరవై లక్షల రూపాయలు ఆడొచ్చినాయి మేము ధర్నాలు చేస్తే మా మీద కేసులు పెట్టించినాం నువ్వు బాధ్యుడు కాదా అంటున్నా ఇక్కడ రెవెన్యూ డివిజన్ లేదండి ధర్మపురికి కోర్టులో రెండు రెవెన్యూ డివిజన్ దీనికి ఎవరు ఎవరు బాధ్యులు మీరు కాదా తొమ్మిది గంటల తర్వాత వస్తుంది ఇక్కడ బస్సులు ఉన్నాయి జగితాలు చుట్టాలు ఎక్కడ అనుకోవాలి పైసలు లేని పేదోళ్ళు ఉంటే లేదా కరీంనగర్ కాడ రాయపట్నం కాడ వచ్చి వాళ్ళ సైకిల్ మోటార్ ఆటో మాట్లాడుకుని రాయపట్నం కి రావాలి ఇది యథార్థమా కాదా చెప్పండి మా మీడియా మిత్రులకు చెప్తున్నా ఇంకా చెప్పేటి చాలా రూల్ ఇంకా చాలా చెప్తా ఇంకా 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 చెప్పేటి పది సంవత్సరాలు లోపల టీఆర్ఎస్ పార్టీ చేసి అరాచకాలు ఈ నియోజకవర్గంలో అన్నీ కూడా చెప్తా నేను ఒక చిన్న ఎపిసోడ్ ఒకటే ఎపిసోడ్ చెప్పిన రెండే విషయాలు అంశాలు ఏదైతే మొన్న వరకు మంత్రిగా మాజీ మంత్రి ఉన్నటువంటి కేటీఆర్కు చాలా నోరు దక్కన పెట్టుకొని సెల్ ఫోన్ ఉన్నది కదా అని చెప్పి చేస్తే నువ్వు ఒక్కసారి ఒక రెండు మూడు వీడియోలు తీస్తే మేము వంద వీడియోలు మిగతా రిలీజ్ చేస్తాం నీ మీద నీ నాయకత్వం మీద ప్రజలకు ఇచ్చిన మాట ఏ విధంగా అమలు చేయకూడదు మీరు మోసం చేసిన విషయం కూడా మాకు ఇంకా నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు ప్రజలు మాకు మ్యాండేటర్గా మా అవకాశం మాకు ఇచ్చింది మా కడుపులో భయం ఉన్నది మా ముఖ్యమంత్రి గారు నాయకత్వంలోపట మా మంత్రులకు కానీ మా ఎమ్మెల్యేలకు కానీ మాకు భయం ఉన్నది ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తేనే బప్పుడు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు తప్ప లేకపోతే మాకు ప్రజలు ఏ విధంగా మాకు ప్రజలను చూస్తే భయం అనేది ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో ఏ విధంగా ఉండాలో బాధ్యతగా ఒక శాసనసభ్యుడిగా గవర్నమెంట్ విప్పుగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మేము ఎదులుతున్నాం తప్ప మాట దాటేయము మా తెలంగాణకు ఉన్నటువంటి ఆశాభాషతో నీ విషయం ట్విస్ట్ చేయము నీ నాయకత్వము నీ పార్టీ రేపు పార్లమెంట్లో ఓట్లు ఎందుకు తక్కువ వచ్చినాయి ప్రజలు ఎందుకు తిరస్కరించిన దాని మీద పూర్తి పరిశీలన చేసుకొని ఇంకోసారి ఎక్కడ కూడా ఇలాంటి అవాకులు చెవాకులు మాట్లాడకుండా నోరు దగ్గర పెట్టుకోవాలని చెప్పి కేటీఆర్ గారిని హెచ్చరిస్తాను మంచి వాతావరణంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పచెప్పిండు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊపి అయింది ఇన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి లూటి చేసిందంటే దానికి బాధ్యుడు కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ కాదా అని చెప్పి అంటున్నా